Friends, welcome to Gana Maddilety channel. ఇక్కడ చూస్తున్న కోడి ఆరు పళ్ళతో ఉంది. రీసెంట్గానే ఆరు పళ్ళకి వచ్చిందట నాలుగు పళ్ళ నుంచి. ఇది నాలుగు పళ్ళు ఉన్నప్పుడు ఆరు చోట్ల పందాలు పాల్గొంది, రెండు చోట్ల ప్లేస్ వచ్చిందంట. సో ఫ్రెండ్స్, ఈ కోడి యొక్క అడ్రస్ వచ్చేసి బండగట్టు గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లాకు చెందిన కోడి ఇది. సో సైజు 60 ఉంది. సో ఎవరికైనా నచ్చితే రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. బండగట్టు గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా, పత్తికొండ తాలూకు వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇంక ఇలాంటి కోడులు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఛానల్ నెంబర్ 9550718530. ఈ నెంబర్కి మొబైల్ అటెంగ్ పెట్టి వీడియో ఫోటో తీసి పెట్టండి ఫ్రెండ్స్. కోడి అయితే చాలా మంచిగా ఉంది, ఆరు పళ్ళకి వచ్చింది, సైజు 60 అంగాలు ఉంది. అలాగే పందాలు కూడా పాల్గొంది, రెండు పందాలు తీసింది. Thank you.